ఫిల్లింగ్ కనిపిస్తుందో, గాలి ఊతే బెలూన్ ఎలా అయితే వస్తుందో అలాగా సోల్ యొక్క గమనాన్ని చూసే టెక్నికల్ మెషిన్స్ బాగా వచ్చాయి.
ఓకే.
అంటే it's about like electromagnetic field radiation తోటి ఎలా దగ్గరగా, అంటే నార్మల్ ఫ్రీక్వెన్సీ కన్నా, హ్యూమన్ ఫ్రీక్వెన్సీ కన్నా హై ఫ్రీక్వెన్సీ దగ్గరగా ఉంటున్నప్పుడు we can see that ఆ vibration in that machine. So ఎలా అయితే మనకి ఎయిర్ ప్యాసేజ్ ఎలా అయితే గుర్తిస్తున్నామో, through the same air even we able to trace out these through extra sensory applications, we can able to see that soul.
నేను ఇక్కడ పాయింట్ ఏంటంటే మిమ్మల్ని మీ ఎక్కడ అడ్డుపడుతున్నాను లేదా ఎక్కడ నేను స్పష్టంగా డిసెక్ట్ చేస్తున్నానంటే, పితృదేవతలు వేరు, ఆత్మలు వేరు కదా, కాదా?
ఒకళ్ళకి ఎవరికో వాళ్ళు పితృదేవతలే కదండి.
ఏదైనా కానీ మనకు కాదుగా.
ఆహా, ఏ లీనియేజ్ అయినా ఇప్పుడు మీ పితృదేవతలు నాకు ఆత్మలు అయి ఉండొచ్చు కదా. అంటే ఎవరికి వాళ్ళకుండే పితృదేవతల లీనియేజ్ అంతా will be spoken as spirits, all souls. అంతే.
అవును, ఇప్పుడు ఆత్మలు ఎన్ని ఉన్నట్లు లెక్క ఇప్పుడు?
మీరు ఎంతమంది ఎన్ని జనరేషన్స్ మీకు ఉన్నాయని కౌంట్ చేయగలిగితే అన్ని.
అంటే నా ఒక్కడికి వ్యక్తిగతంగా.
ఎందుకంటే ఇక్కడ ఇంకొక పాయింట్, మనకి ఒక బర్త్ అనేది వస్తుంది, రీబర్త్.
ఓకే.
ఆ రీబర్త్ తీసుకునేటప్పుడు ఒక షాడో, ఒక అంశ ఉండిపోతుంది.
ఎక్కడ?
ఊహకు అందని ఒక కొన్ని కొన్ని హిడెన్గా ఉండే యూనివర్స్ ప్లేసెస్లో ఉంటాయి.
మీరు ఎప్పుడు ఒకసారి నాకు మాటల్లో చెప్పినట్టు గుర్తు, that shadow can be recorded even today అని.
Exactly, that's what I'm trying to say.
What exactly అండి అది? ఆ మెషిన్ అది?
Shadow అంటే ఒక అంశలాగా మనకి అది తెలియడానికి, దాన్ని ట్రేస్ చేయడానికి కావాల్సిన ఒక frequency modulation will be there. ఇప్పుడు మనకి ఈ మెటాఫిజికల్ స్టేట్లో కూడా ఈవెన్ ఇప్పుడు మనకి ఈ వైబ్రేషన్స్ చూడడానికి చేయడానికి స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే అంత ఇంకా డెవలప్ కాకపోవచ్చు, కానీ ఆ మెషిన్స్లో we can see the vibrations of like another energy is there.
Okay.
అది బాదరింగ్ ఎనర్జీ అయితే we have to like clear that, లేదా అది ఏమన్నా బ్లెస్సింగ్ ఎనర్జీ అయితే we have to like protect that.
Okay.
ఇక్కడ ఆత్మలు అనేది కాదు, ఎవరి లీనియేజ్కి వాళ్ళకి ఎన్ని ఉంటే అన్ని, లేదా సహవాసంతో ఫ్రెండ్షిప్ తోటి వదలలేని కొన్ని ఉంటాయి.
ఓకే. ఓకే.
అలాంటి అంటే ప్లేసెస్కి అటాచ్ అయిపోయి ఉంటాయి, సంఘటనలకు అటాచ్ అయిపోయి ఉండి వదులుకోలేనివి, ఇలాంటివన్నీ కూడా ఇంకా ఒక భ్రమలో స్టిల్ ఇంకా అది పొందాలనే ఉద్దేశంతో అర్ధాంతరంగా వెళ్ళిపోయి కొన్ని ఉంటాయి. సో అవి ఏంటంటే we have to like stop that. ఇబ్బంది పెట్టనీయకుండా చూసేంత కూడా మనకి ఈ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎనర్జీస్ ఎలివేషన్లో it is a process.